గజ్వేల్ పట్నంలోని బస్ స్టాండ్ నిర్మాణ పనులను మరియు ప్రజ్ఞాపూర్ బస్టాండ్ నిర్మాణ పనులను పరిశీలించారు గత కేసీఆర్ ప్రభుత్వంలో మంజూరు చేసిన నిధులను వెంటనే విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేశారు గజ్వేల్ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేర్ ప్రతాప్ రెడ్డి ఈ సందర్భంగా వంటె ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్న పెండింగ్ పనులు ఆర్ఎండ్బి పంచాయతీరాజ్ ఇరిగేషన్ మిషన్ భగీరథ పథకాల కింద దాదాపు రెండు వందల కోట్ల రూపాయలను గతంలోని కేసీఆర్ ప్రభుత్వం నిధులను మంజూరు చేసిందన్నారు కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే గజ్వేల్ నియోజకవర్గంలో మంజూరైన నిధులను వెనక్కి తీసుకుని గజ్వేల్ అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుందని తెలిపారు గజ్వేల్ నియోజకవర్గం అభివృద్ధిని అడ్డుకున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దక్కుతుందని తెలిపారు లేని పక్షంలో గజ్వేల్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజాప్రతినిధులతో రైతులతో ప్రజలతో యువకులతో గతంలోని కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన నిధులపై ఇచ్చిన ప్రొసీడింగ్ కాపీలపై పెద్ద ఎత్తున రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలను చైతన్యవంతం చేసి కాంగ్రెస్ నాయకులను గ్రామాల్లో తిరగకుండా అడ్డుకుంటామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగడుగున డిమాండ్ చేస్తామని హెచ్చరించారు రాబోయే నెల రోజుల్లో పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు మార్కెండియాడు ఇంటర్నల్ అండర్ గ్రౌండ్ రేనేజ్ని బస్ స్టాండ్లు బెంగ్రూడ్ పక్కన ఒక బస్ స్టాండ్ కర్యాపూర్లో ఒక బస్ స్టాండ్ గజువాల్లో ఒక బస్ స్టాండ్ గజువెల్ సెంటర్లో ఒక హాస్పిటల్ గజువల్ సెంటర్లో ఇంకొక హాస్పిటల్ ఇట్లా గజ్వల్ని కొన్ని వేల కోట్లు వేసి గజ్వల్ మున్సిపాలిటీని అంటే మీరు అన్ని విధాల ఈ హెడ్ని అభివృద్ధి చేసే ఆకాంక్షలో భాగంగా బంగారు తెలంగాణలో భాగంగా కేసీఆర్ గారు చేపట్టడం జరిగింది కేసీఆర్ గారు గవర్నమెంట్లో దాదాపుగా నూట డెబ్బై కోట్ల రూపాయలు మేము గతంలో శాంక్షన్ చేసినాం అంటే ఆన్గోయింగ్ వర్క్స్ కింద పంతొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది కొన్ని గ్రామ పంచాయతీలు పెండింగ్లో ఉన్నాయి కొన్ని కుల సంఘాల బిల్డింగ్ కమ్యూనిటీ బిల్డింగ్స్ పెండింగ్లో ఉన్నాయి అదేవిధంగా విజయాపూర్ ముంజాపూర్ గజ్వల్ బస్టాండ్ కూడా పెండింగ్లో ఉన్నాయి అండర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పెండింగ్లో ఉంది మరి సీసీ రోడ్డు కూడా ఇరవై కోట్లు శాంక్షన్ ఇచ్చి ఎండలు కూడా పూర్తి చేసి ఆన్ కోయిన్ పరిస్థితులు ఉన్నాయి మరి ఇవన్నీ కూడా పెండింగ్ పెట్టడం వల్ల గజ్వల్ అభివృద్ధి ఉంటుపడింది అదేవిధంగా గజ్వల్ నియోజకవర్గంలో విజ్ఞా ఇపూర్లో పది కోట్ల రూపాయలు ఇంటర్నల్ ఇంటర్నల్ సీసీ రోడ్లు డ్రైనేజ్ పిండి ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఆర్ఎన్టీ రోడ్ వర్గల్ టూ గిర్మాపూర్ ఆర్మి రోడ్ వరకు పంతొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది గజ్వల్ గజ్వల్ ముత్తాజ్పల్లి రోడ్డు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా గజ్వల్ టూరాన్ రింగ్ రోడ్ నుండి సిద్ద్యాపురం రింగ్ రోడ్ వరకు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోని దీన్ని డబుల్ రోడ్ సైడ్ డ్రైనేజ్తో పాటు బీటీ రిన్వెల్ కూడా ఇవ్వడం జరిగింది ఈ విధంగా నూట కేసీఆర్ గారు గజ్వల్ నుంచి ప్రాతినిధ్యం వహించిన తర్వాత దాదాపు వేలాది కోట్ల రూపాయలను వెచ్చించి గజ్వల్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది గజ్వల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గజ్వల్ పట్టణ కేంద్రంలో ఇవాళ వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలని ఇవాళ చేపడుతున్నాయి గజ్వల్ ప్రజల్ని ఈ పట్టణం ఇంకా విస్తృతి చెందుతుంది అనే ఆలోచనతోటి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణంతో పాటు ఇవాళ గజ్వల్ ప్రజల యొక్క భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని కేసీఆర్ గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలని చేపట్టడం జరిగింది ఆ క్రమంలోనే ఇక్కడ ఉన్నటువంటి పాత బస్ స్టాండ్ను తీసివేసి వాళ్ళ కొత్తగా బస్ స్టాండ్ కట్టడంతో పాటు గజ్వల్ పట్టణంలో ఒక బస్ పేను ప్రజ్నాపూర్లో చిరకాల వాంచగా ఉన్నటువంటి ప్రజ్ఞాపూర్ గ్రామంలో మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజ్ఞాపూర్లో కూడా ఇలా ఒక బస్టాండ్ నిర్మాణం చేపట్టాలని దాదాపు ఆరు కోట్ల రూపాయలని వీళ్ళ కేసీఆర్ గారు గవర్నమెంట్ గత ప్రభుత్వం ఇవాళ మంజూరు చేయడం జరిగింది మంజూరు చేసి ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఇవాళ స్పీడ్గా వర్క్ కూడా కొంతవరకు కంప్లీట్ చేయించడం జరిగింది కానీ ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం గజ్వల్ నియోజకవర్గం మీద ఈ ఈ నియోజకవర్గ అభివృద్ధి మీద పూర్తి స్థాయిలో శీతకాలను ఇవాళ వేసింది ఇలా రేవంత్ రెడ్డి గారు గదిలో నియోజకవర్గాన్ని పెట్టుకున్నట్టుగా మాకు కనబడుతూ ఉన్నది గతంలో ఎంత వేగంగానైతే ఇక్కడ నియోజకవర్గంలో అభివృద్ధి కొనసాగిందో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి కూడా నిలిపివేసేటువంటి ప్రయత్నం చేసినారు పెండింగ్ వర్క్లన్నీ కూడా వీళ్ళ వాటిని కంప్లీట్ చేయకుండా వాటికి కావాల్సినటువంటి నిధులు కానీ వాటికి చెల్లించాల్సినటువంటి బిల్లులు కానీ చెల్లించకుండా వాటి ఎందరో విద్యార్థి విద్యార్థులు ప్రయాణికులు ఇక్కడికి రావడం జరుగుతుంది వారికి అనేక ఇబ్బందులు పడుతూ రోడ్ల మీదనే బస్సులు ఉండడం ట్రాఫిక్ చాలా అంతరాయం జరుగుతుంది ఎన్నో ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ పట్టణంలో ఉన్నటువంటి ఈ బస్ స్టాండ్ను బిజ్నాపూర్లో ఉన్నటువంటి బస్ స్టాండ్ కాకుండా మన పట్టణంలో ఉన్నటువంటి అసంపూర్తి మిగిలినటువంటి పనులని కూడా వెంటనే పూర్తి చేయించి సంబంధిత కాంట్రాక్టర్లకు పేమెంట్లు లేవు కాబట్టి వాళ్ళకు బిల్లులు చెల్లించి ఈ యొక్క బ్యాలెన్స్ వర్క్ పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఏవైతే హామీలు ఇచ్చినారో హామీలను నెరవేరుస్తూ అలాగే ఈ బ్యాలెన్స్ వర్క్లు కూడా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తూ